స్వాతంత్ర ఉద్యమంలో కోట్ల మంది భారతీయుల్లో స్ఫూర్తి నింపిన వందేమాతరం గేయానికి నూట యాభై ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా ఏడాది పొడవున్న కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. వీటిని ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో ప్రధాని మోడీ ప్రారంభించనున్నారు. అనంతరం స్మారక స్టాంపు, నాణ్యని కూడా విడుదల చేయనున్నారు. ఈ మేరకు ప్రధానమంత్రి కార్యాలయం నుండి ఒక ప్రకటన విడుదల తర్వాత బహిరంగ ప్రదేశాల్లో వందేమాతరం గేయాలాపన చేశారు. అన్ని వర్గాల ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వందేమాతరం గేయాన్ని నవంబర్ ఏడు పద్దెనిమిది వందల డెబ్బై ఐదున బంకిం చంద్ర చటర్జీ రచించారు. ఈ గేయం తొలిసారి చటర్జీ రాసిన ఆనంద్ మఠ్ నవలల్లో ప్రచురితమైంది. నూట యాభై ఏళ్ల వేడుకల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా వందేమాతరం గేయాలాపన చేయాలని సిఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, స్థానిక సంస్థలు, అనుబంధ గుర్తింపు సంస్థలన్నిటిలోనూ సామూహికంగా వందే మాతరాన్ని ఆలోపించారు. అన్ని జిల్లాల కలెక్టర్లు ఇందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ వేడుకలతో భారతీయుల్లో మళ్లీ ఒకేసారిగా దేశభక్తి భావం మేల్కొని వందేమాతరం గీతం స్ఫూర్తిని కొత్త తరాలకు చేరవేయడమే ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు.